హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఖుషి బాధపడుతూ, తులసి అమ్మ నువ్వు మరి పెళ్లి చేసుకుంటే నా పరిస్థితి ఏంటి? నన్ను అనాథాశ్రమంలో వేస్తావా? చెప్పమ్మా. లేదు ఖుషి, నేను ఎన్నటికీ అలా చేయను. వసు మేడంకి మాటిచ్చాను, నిన్ను చూసుకునే బాధ్యత నాది అని. తప్పకుండా వచ్చిన అబ్బాయికి నిన్ను కూడా చూసుకుంటేనే పెళ్లి చేసుకుంటానని చెప్తాను. ఇక నువ్వు కూడా నాతో హాయిగా ఉండొచ్చు. నిజమా తులసి అమ్మ? మరి ఆ అంకుల్ నన్ను ఒప్పుకుంటాడా? వచ్చిన అంకుల్ ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే నేను పెళ్లి చేసుకోను ఖుషి. ఎందుకు తులసి అమ్మ నా కోసం పెళ్లి చేసుకోకుండా ఉంటున్నావు? నేను ఎలాగైనా బ్రతుకుతానమ్మా. నేను మా అత్తయ్య వాళ్ళింట్లో ఉంటాను, లేకపోతే మా అత్తయ్య ఉంచుకోకపోతే అనాథాశ్రమంలో ఉంటాను. అక్కడ నాకు మంచి ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో ఉంటాను తులసి అమ్మ. ఖుషి, అలాంటి మాటలు మాట్లాడకు. నువ్వు లేని జీవితం నాకు లేదమ్మా. నిన్ను నేను కనకపోయినా నువ్వు నా బిడ్డవి. ఇంకోసారి అలా మాట్లాడద్దు ఖుషి, సరేనా? సరే అమ్మా. ఇది ఇలా ఉండగా కనిష్క సంతోషంతో ఇక ఇంటికి రాగానే సిద్ధు కనిపించకపోవడంతో, ఏంటంకుల్ ఇంకా సిద్ధు కిందికి రావట్లేదేంటి? నేను వచ్చిన కాడ నుంచి సిద్ధు అసలుకి కనిపించట్లేదంట అంకుల్. ఇక వెంటనే నీలిమ మాట్లాడుతూ, సిద్ధు ఎక్కడున్నాడు? ఎప్పుడో ఆల్రెడీ జంప్ అయ్యాడు. ఇది విని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక కనిష్క కోపంతో, జంప్ అవ్వడం ఏంటి? మరి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఎక్కడికి వెళ్ళిపోయాడు అని కనిష్క కోపంగా ఉంటుంటే ఇక బసవయ్య తల్లి, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఇక నీలిమ వెంటనే, ఏంటి బామ్మగారు నా మీద అంతగా కోపగించుకుంటున్నారు? నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాను. అంటే నిజం చెప్పినా తప్పేనా? అబద్ధం చెప్పానా సిద్ధు ఉన్నాడని? ఇక బసవయ్య వెంటనే, అమ్మ కోడలా నువ్వు కాస్త ప్రశాంతంగా ఉండమ్మా. ఇటు కనిష్క కోపంతో, అంకుల్ మరి సిద్ధు ఎక్కడికి వెళ్ళుంటాడు? అమ్మా నేను సిద్ధుతో మాట్లాడతాను, పైన ఉండొచ్చమ్మా, నేను వెళ్ళి వెతుకుతాను. ఇటు ఏమో భువనేశ్వరి టెన్షన్ పడుతూ, ఏంటి కనిష్క ఏం జరుగుతుంది? సిద్ధుకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? మరి నిన్ను ఇష్టపడ్డప్పుడు ఇంట్లో ఉండాలి కానీ బయటికి వెళ్ళడం ఏంటమ్మా? ఏం లేదమ్మా, చిన్న చిన్న పనులుంటాయి కదా, అసలే మేయర్ ఏదో పని మీద బయటికి వెళ్ళాడమ్మా, త్వరలో వచ్చేస్తాడులే. ఇక కనిష్క మనసులో, సిద్ధు నాకు తెలుసు నువ్వు ఆ తులసి వాళ్ళింటికి వెళ్ళావని, నీ లవ్ మ్యాటర్ని తులసికి చెప్దామని వెళ్తున్నావు కదా, నేను ఆల్రెడీ తులసికి ఎలా వార్నింగ్ ఇయ్యాలో అలా ఇచ్చాను. ఇక తులసి కూడా నీ మొహం కూడా చూడదు. సిద్ధు నిన్ను సొంతం చేసుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాను, ఆఖరికి మా అమ్మ కూడా అబద్ధం చెప్పాను.
ఇటు ఏమో బసవయ్య టెన్షన్ పడుతూ సిద్ధు లేకపోవడంతో ఇక ఫోన్ చేసి, రే సిద్ధు ఎక్కడున్నావురా? నేనెడికి వెళ్తాను నాన్న, తులసి వాళ్ళింటికి వచ్చాను నా ప్రపోజల్ చెప్పడానికి. తులసిని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోనని చెప్పాను కదా నాన్న. అయ్యో సిద్ధు, నా మాట విను, ఆల్రెడీ కనిష్క మన ఇంటికి వచ్చారు. ఈరోజు మీ ఇద్దరికి నిశ్చితార్థం ఉందని నేనే ఫోన్ చేసి చెప్పాను. నా మాట విని కనిష్కను పెళ్లి చేసుకోరా. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు? ఆల్రెడీ నీకు చెప్పేశాను నేను తులసిని ప్రేమిస్తున్నానని, తులసిని పెళ్లి చేసుకుంటానని. మరి తెలిసి కూడా కనిష్కను ఎందుకు ఇంటికి పిలిపించావు నాన్న? నిజం చెప్పేసే నాన్న, సిద్ధు నిన్ను పెళ్లి చేసుకోడని అని చెప్పి సిద్ధు ఫోన్ కట్ చేయగానే ఇక బసవయ్య టెన్షన్ పడుతూ, ఇప్పుడు నేను కనిష్కకు ఏం చెప్పాలి? సిద్ధు నిన్ను పెళ్లి చేసుకోడనని చెప్తే ఇక మునిస్వామి నన్ను రాజకీయ పదవిలోకి రానియకుండా చేస్తాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి అనుకుంటూ బసవయ్య టెన్షన్ పడుతూ ఇక కిందికి రాగానే ఇక కనిష్క టెన్షన్ పడుతూ, ఏంటంకుల్ సిద్ధు ఏం మాట్లాడాడు? ఎక్కడున్నాడంట? ఇంటికి వస్తున్నాడట్నా? అంటే అది అమ్మా కనిష్క. నిజం చెప్పండి అంకుల్. అంటే సిద్ధుకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదంటమ్మా. ఇది విని మునిస్వామి, కనిష్క, భువనేశ్వరి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక భువనేశ్వరి కోపంతో, ఏంటన్నయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? మేము పని పాట లేకుండా ఇక్కడికి వచ్చామనుకుంటున్నారా? సిద్ధుకు నా బిడ్డ ఇష్టమంటేనే కదా మేము ఇక్కడి దాకా వచ్చాం. మరి ఇప్పుడేమో మీ అబ్బాయికి నా బిడ్డ ఇష్టం లేదని చెప్తే ఎలా? మా పరువు పోదా? ఆల్రెడీ అందరికీ చెప్పేశాం సిద్ధు మా అల్లుడని. ఇప్పుడు ఏం చెప్పాలి ఊర్లో వాళ్ళందరికీ? ఇక బసవయ్య టెన్షన్ పడుతూ, అంటే అది నేను మా సిద్ధుతో మాట్లాడతానమ్మా. ఇక మునిస్వామి కోపంతో, రే బసవయ్య, నువ్వు రాజకీయ పదవిలో ఎలా అదుగుతావో నేను కూడా చూస్తాను. నన్ను కించపరిచినట్టు నా బిడ్డను కూడా కించపరచాలని చూస్తున్నావా? నీ రాజకీయ బుద్ధిని బాగానే చూపించావు. మునిస్వామి, నా మాట విను, నేను అలా చేయాలనుకోలేదు. చూస్తూనే అర్థమవుతుంది బసవయ్య, నిన్ను ఎలా తొక్కాలనో నాకు బాగా తెలుసు అనుకుంటూ ఇక కోపంతో మునిస్వామి వెళ్ళగానే ఇక బసవయ్య తల్లి మాట్లాడుతూ, రే బసవయ్య, అసలు సిద్ధు ఏమనుకుంటున్నాడ్రా? వాడు ఇంత మొండితనంగా ఉంటాడా? ఆ కుజదోషం పిల్ల ఎలా నచ్చిందిరా సిద్ధుకి? అది ఇంట్లోకి వస్తేనే మనం భయం భయంగా మాట్లాడుతున్నాం. అలాంటిది అది ఇంటి కోడలుగా అవుతుందంటే నేను అస్సలకే ఊరుకోనరా. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? ఆ కుజదోషం అమ్మాయి అంటేనే నాకు ఇష్టం లేదు. ఆ కుజదోషం అమ్మాయే నాకు ఇష్టం లేదు. అది కాలడుగు పెట్టిందంటే ఇక నా రాజకీయ పదవి ఎటుపోతుందేమోనని భయంగా ఉందమ్మా. వీడికి ఎంత చెప్పినా నా మాట వినట్లేదమ్మా. ఏం చేస్తానో నాకే తెలీదమ్మా. ఎలాగైనా సరే సిద్ధు కనిష్కను పెళ్లి చేసుకునేలా చేయాలమ్మా. అవునరా బసవయ్య, నువ్వు చెప్పినట్టే చేద్దాం. ఇదిలా ఉండగా సిద్ధు తులసి వాళ్ళింటికి రాగానే ఇక ఖుషి ఆడుకోవడంతో, ఏంటి ఖుషి ఇక్కడున్నా? బయట ఒక్కదానివే ఆడుకుంటున్నావు, ఇంట్లో ఎవరు లేరా? ఇంటికి ఒకరు వచ్చారు. ఎవరొచ్చారు?
మా ఇంటికి తులసిని చూడ్డానికి పెళ్ళబ్బాయి వచ్చాడు. ఏంటి, తులసిని చూడడానికి పెళ్ళబ్బాయి వచ్చాడా? నీకో విషయం చెప్పనా ఫ్రెండు, తులసికి కూడా ఆ అబ్బాయి నచ్చాడంటే ఇక పెళ్ళైపోతుంది. ఇది విని సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వెంటనే ఎలాగైనా సరే నేను నా ప్రపోజల్ని తులసికి చెప్పేయాలి, లేకపోతే నా తులసి నాకు దూరంగా వెళ్ళిపోతుంది అని అనుకుంటూ ఉండగా ఇటు ఏమో తులసిని చూడ్డానికి వచ్చిన అబ్బాయి, మీరు నాతో ఒక విషయం మాట్లాడాలి అన్నారు. అంటే అది మనిద్దరికీ పెళ్ళయ్యాక ఖుషి కూడా నాతోనే ఉంటుంది. అందుకు మీరు ఒప్పుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది. నేను ఒప్పుకుంటున్నాను తులసి గారు, మీ ఇష్టమే నా ఇష్టం. ఏంటండి మీరు ఒప్పుకుంటున్నారా? నిజంగానే చెప్తున్నానండి, నేను ఒప్పుకుంటున్నాను. ఇది విని తులసి చాలా సంతోషపడిపోతుంది. ఇక తులసి బయటికి రాగానే, అన్నయ్య ఇతన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమే. ఇది విని సంతోష్ సంతోషపడి, అమ్మయ్య ఇప్పుడు మా చెల్లి ఒప్పుకున్నదంటే ఇక నాకు కమిషన్ల మీద కమిషన్ వచ్చేస్తుంది, ఇక నా పంట పండినట్టే అని సంతోష్ మనసులో అనుకుంటుండగా ఇంతలో సిద్ధు వచ్చి, తులసి నువ్వంటే నాకు ప్రాణం, I love you అని చెప్పగానే ఇక తులసి కోపంతో, ఏ ఏం మాట్లాడుతున్నావు? నాకు ఆల్రెడీ పెళ్లి చూపులు జరిగింది, ఈ అబ్బాయిని త్వరలోనే పెళ్లి చేసుకుంటున్నాను, ఈ అబ్బాయి అంటే నాకు ఇష్టం, అర్థమైందా? దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏంటి తులసి గారు ఏం మాట్లాడుతున్నావు? చెప్తుంటే ఒకసారి అర్థం కావట్లేదా? చూడు ఈ అబ్బాయి నాకు ఇష్టం అని తులసి ఇక ఆ అబ్బాయిని చూపించగానే సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి తులసి ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? ఇతను పెద్ద పచ్చి తాగుపోతూ, ఎవరైనా డబ్బులు ఇస్తారంటే ఏ పనైనా చేస్తాడు, వీడికి ఆల్రెడీ పెళ్ళైంది, భార్య కూడా ఉంది అని అనేసరికి ఇక ఆ అబ్బాయి టెన్షన్ పడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి కోపంతో సంతోష్ చెంప పగలగొట్టి, ఏంట్రా ఏం చేస్తున్నావు? అంటే నీ చెల్లకు ఎలాంటి అబ్బాయిని తీసుకురావాలనో కూడా తెలీదా? అంటే నువ్వు కమిషన్ల మీద ఆధారపడ్డావా? ఎవరో డబ్బులు ఇవ్వరుగానే ఈ పని చేశావు కదా, చెప్పు సంతోష్, నిజం చెప్పు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అయినా నేను కమిషన్ల మీద ఆధారపడతానని నీకు తెలుసా? రే నువ్వు సొంత చెల్లికి అన్యాయం చేయాలనుకుంటున్నావు, అసలు నువ్వు మనిషివేనారా అని లక్ష్మి అనేసరికి ఇక సంతోష్ మౌనంగా ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.